24NEWS కి స్వాగతం. వేమగిరి సామర్లకోట కెనాల్ రోడ్ అతి దారుణంగా గోతులు పడి ప్రమాదంగా మారిన విషయాన్ని గ్రహించి anaparthi mla ప్రియతమ నాయకులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరోసారి తన వంతు నిధులతో ఈ నెల 25 నుండి మరమ్మతులు చేయించేందుకు ముందుకు వచ్చారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ anaparthi మండల కన్వీనర్ సత్తి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు.
స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని anaparthi బిక్కవోలు మధ్య గతంలో 2 పర్యాయాలు ప్రభుత్వ నిధులతో మరమ్మతులు చేయించిన ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి ఒక పర్యాయం సొంత నిధులతో మరమ్మతులు చేయించడం జరిగిందన్నారు. తిరిగి రోడ్డు ఈ దుస్థితికి చేరడంతో ప్రజలు పడుతున్న బాధలు, ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని సొంత నిధులతో ఎమ్మెల్యే మరమ్మతులు చేపట్టేందుకు ముందుకు వచ్చారన్నారు. anaparthi canal road అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 220 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నిధులు మంజూరు కావడం జరిగిందని, పనులు ప్రారంభించే సమయానికి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కాంట్రాక్టర్తో కుమ్మక్కై మొబైలైజేషన్ అడ్వాన్సుల కింద పెద్ద మొత్తంలో నిధులు దోచుకోవడం జరిగిందన్నారు. దీంతో వరల్డ్ బ్యాంకుతో పాటు కేంద్ర ప్రభుత్వం కెనాల్ రోడ్డును బ్లాక్ లిస్టులో పెట్టడం జరిగిందని రాంబాబు అన్నారు. ఈ చర్యలతో కెనాల్ రోడ్డు అభివృద్ధికి దారులు మూసుకుపోయాయని, తెలుగుదేశం ప్రభుత్వం చేసిన పాపం కెనాల్ రోడ్డు ప్రయాణికులకు శాపంగా మారిందన్నారు. అప్పటి నుంచి దఫాదఫాలుగా కేవలం కెనాల్ రోడ్డు మరమ్మతులు మాత్రమే సాధ్యమవుతోందన్నారు. కెనాల్ రోడ్డు అభివృద్ధి విషయంలో విమర్శించే మాజీ ఎమ్మెల్యే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఈ రోడ్డు నాశనానికి కారణమయ్యారు తప్ప రోడ్డు అభివృద్ధికి చేసింది ఏమీ లేదని రాంబాబు విమర్శించారు. ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి మాత్రం నిరంతరం కెనాల్ రోడ్డు మోక్షానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారని, దీనిలో భాగంగా పార్లమెంటు సభ్యుల ద్వారా కేంద్ర మంత్రులకు వివరించి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు విడుదలకు ప్రయత్నం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరమ్మతులు చేపట్టేందుకు పాటుపడుతున్నారన్నారు. ప్రజల కష్టాలను చూడలేక సొంత నిధులతో వ్యయంతో రెండోసారి కెనాల్ రోడ్డు మరమ్మతులు చేపట్టిన ఘనత ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డికే దక్కుతుందని రాంబాబు కొనియాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ ద్వారా anaparthi నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ నెల 25వ తారీఖు నుంచి anaparthi కెనాల్ రోడ్డుకి మరమ్మతులు ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి యొక్క సొంత నిధులతోటి కెనాల్ రోడ్డుకి మరమ్మతులు. తెలుగుదేశం ప్రభుత్వ పాపం కెనాల్ రోడ్డు మీద ప్రయాణించేటటువంటి ప్రయాణికులకి శాపం.
వేమగిరి సామర్లకోట ఈ canal road అధ్వాన్న స్థితికి చేరినప్పుడు, దీని మీద ప్రయాణించేటటువంటి ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నప్పుడు వారి బాధలను గ్రహించి శాసనసభ్యులు ప్రీతమ నాయకులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన యొక్క సొంత నిధులతోటి ఈ నెల 25వ తారీఖు నుంచి కూడా మరమ్మతులు చేపట్టడానికి ముందుకు రావటం జరిగింది. గతంలో 2 పర్యాయాలు ప్రభుత్వ నిధులతోటి మరమ్మతులు చేపట్టడం, ఒక పర్యాయం డాక్టర్ గారి యొక్క సొంత నిధులతోటి మరమ్మతులు చేపట్టడం ఈ యొక్క కెనాల్ రోడ్డు మీద జరిగింది. అయితే ఈ మధ్య ఈ యొక్క కెనాల్ రోడ్డు మరమ్మతులు చేసిన తర్వాత మరింత అధ్వాన స్థితికి చేరినప్పుడు దాన్ని గ్రహించి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు anaparthi నియోజకవర్గ పరిధిలో తన సొంత నిధులతోటి కూడా మరమ్మతులు చేయించడానికి ముందుకు రావడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హయాంలో వరల్డ్ బ్యాంక్ నుంచి 220 కోట్ల రూపాయలు ఈ కెనాల్ రోడ్డు యొక్క అభివృద్ధికి మంజూరు చేయించడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం కాంట్రాక్టర్లతోటి ఈ పనులు మొదలెట్టే టైంకి కాంట్రాక్టర్లతోటి కుమ్మక్కై మొబిలైజేషన్ అడ్వాన్సుల కింద అధిక మొత్తంలో నిధులు దోచుకోవడం కూడా జరిగింది ఆనాడు. దీన్ని గుర్తించినటువంటి అటు వరల్డ్ బ్యాంక్ కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క కెనాల్ రోడ్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టడం జరిగింది ఆనాడు. ఈ కారణంగానే కెనాల్ రోడ్ యొక్క అభివృద్ధికి దారులు మూసుకుని పోయాయి. కేవలం తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి పాపం ఆ కెనాల్ రోడ్ మీద ప్రయాణించేటటువంటి ప్రయాణికులకి శాపంగా మారిందని చెప్పి ఈ సందర్భంగా నేను నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అప్పటి నుంచి కెనాల్ రోడ్డుకి మరమ్మతులు మాత్రమే సాధ్యమవుతూ వస్తుంది. కెనాల్ రోడ్డు అభివృద్ధి విషయంలో విమర్శించే మాజీ శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆయన హయాంలో ఈ కెనాల్ రోడ్డు నాశనానికి ఆయన ఒడిగట్టాడే తప్ప ఈ కెనాల్ రోడ్డుని అభివృద్ధి పరచటం ఆయన హయాంలో అయితే జరగలేదు. కానీ శాసనసభ్యుడిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఈ కెనాల్ రోడ్డు యొక్క మరమ్మతులకి ఆయన స్థాయిలో ఆయన చేయని ప్రయత్నం అంటూ లేదు. ఈ విషయానికి వచ్చేసరికి పార్లమెంటు సభ్యుల ద్వారా కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులకు వివరించి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు విడుదలయ్యేటట్టు ప్రయత్నం చేయటం ఒకవైపు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ యొక్క canal road యొక్క మరమ్మతులకి పూనుకోవటం, మరొక వైపు డాక్టర్ గారు ప్రయత్నం చేస్తూనే వచ్చారని చెప్పి ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నియోజకవర్గ ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి తీరును గమనించినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు రెండోసారి ఆయన యొక్క సొంత నిధులను ఖర్చు పెట్టి ఈ యొక్క canal road యొక్క మోక్షానికి కారణమయ్యారు ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు. ఈ ఘనత డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ సెలవు.